హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో A P D S C prepare అయినటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ప్రతి డిఎస్సి అభ్యర్థి కంపల్సరీగా చూడాల్సినటువంటి వీడియో. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని, సో ఏపీ ఎస్జిటి ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉంటారో ఎస్జిటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్ తో పాటు కంప్లీట్ గా మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ తో మీకు ఒక కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆల్రెడీ చాలా బ్యాచెస్ రన్ అవుతున్నాయి. మరో కొత్త బ్యాచ్ వచ్చేసరికి twenty second April two thousand twenty four అనగా మండే కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. అది కూడా క్లాస్ వైజ్ గా ఉంటాయి. Third class, fourth class, fifth class ఇలా క్లాస్ వైజ్ గా క్లాస్ లో బేస్ చేసుకొని మీకు లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, ఎగ్జామ్స్ రాయడం మాత్రం మిస్ చేసుకోవద్దు. మీరు ఎంత క్లాస్ విన్నా కానీ, మీ ప్రిపరేషన్ ఎంత జరిగినా కానివ్వండి, ఎగ్జామ్స్ రాస్తేనే మీరు చేసేటువంటి మిస్టేక్స్ ఏంటో తెలుస్తాయి. మీరు ఏ సబ్జెక్ట్ పైన డల్ గా ఉన్నారో కూడా మీరు ఎగ్జామ్స్ రాస్తేనే మీకు ఒక స్పష్టమైన అవగాహన అయితే వస్తుంది. సో ఎగ్జామ్స్ రాయడం అయితే మిస్ చేసుకోవద్దు. మరి క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నా నెంబర్ సేవ్ చేసుకోండి. నాకు కాల్ చేయాల్సిన నెంబర్ నా WhatsApp number eight three four one nine four nine two seven two. మరి ట్వంటీ సెకండ్ స్టార్ట్ అయ్యేటువంటి కొత్త బ్యాచ్ ఎస్జిటి బేస్ చేసుకొని కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఎస్జిటి ఫుల్ ప్యాకేజ్ కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి ఇస్తున్నాము. మరి ఎవరైనా విల్లింగ్ ఉన్న వాళ్ళు పే చేసుకోవాలి అనుకుంటే nine one seven seven eight two zero three zero six PhonePe or Google Pay number. ఈ నెంబర్ కు పే చేసి పైన ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే సరిపోతుంది. యాక్టివేట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. మరి ట్వంటీ సెకండ్ కదా బ్యాచ్ స్టార్ట్, అప్పుడే జాయిన్ అయ్యి ఏం కా- ఏం చేయాలని మీరు అడగచ్చు. సో ఇప్పుడు జాయిన్ అయినా కానివ్వండి, మీకు టైం వేస్ట్ కాకుండా కొన్ని షెడ్యూల్స్ పంపిస్తాం. మీరు టైం వేస్ట్ కాకుండా ప్రిపేర్ అవుతూ ఉంటారు. మనది daily process friends, daily four subjects ఉంటాయి. మీకు డైలీ ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఈ రోజు షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, మరి ఆ ఫోర్ సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని నెక్స్ట్ డే ఎగ్జామ్ ఉంటుంది. I mean one day hundred percent preparation ఉంటుంది. ఒక రోజు మీకు ఎగ్జామ్స్ ఉంటాయి. మీరు ఇన్ కేస్ ఆ రోజు ఏదైనా బిజీలో ఉన్నా మీరు అప్పుడే ఎగ్జామ్స్ రాయాలా, అప్పుడే క్లాసెస్ వినాలా అంటారా? ఏం లేదు. మీకు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. ఎగ్జామ్ ఎప్పుడైనా కానివ్వండి, డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. బట్ ఈ షెడ్యూల్ మాత్రము సిక్స్టీ డేస్ కల్లా కంప్లీట్ అవుతుంది. So hundred percent S G T syllabus అనేది సిక్స్టీ టు సెవెంటీ డేస్ కల్లా కంప్లీట్ అవుతుంది. బట్ వ్యాలిడిటీ మాత్రం మీకు డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు అయితే వ్యాలిడిటీ ఉంటుంది. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. చాలా మంది మ్యాథ్స్ కోర్స్ అడుగుతున్నారు. సో మ్యాథ్స్ ఇండివిజువల్ సబ్జెక్ట్ కావాలి అనుకుంటే కేవలము టూ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాం ఫ్రెండ్స్. కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్. మ్యాథ్స్ అయితే రేపే సెండ్ చేస్తాము, టైం అయితే డిలే అయితే ఏమీ ఉండదు, ఇండివిజువల్ సబ్జెక్ట్ కాబట్టి రేపే సెండ్ చేస్తాము. సో ఎవరికైనా మ్యాథ్స్ సబ్జెక్ట్ కావాలి అనుకుంటే టూ హండ్రెడ్ రూపీస్ పే చేసుకోండి. కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ అనేటివి షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఫుల్ కోర్స్ అయితే six hundred rupees. Okay friends, మరి లేట్ చేయకుండా మన మెయిన్ కంటెంట్ లోకి వెళ్తే చాలా మంది అభ్యర్థులు ఇంకా డిఎస్సి ఇక మర్చిపోయారు. సో మర్చిపోయారు hundred percent A P D S C base చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ అంటే మనము హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పకూడదు కాబట్టి ninety nine percent D S C prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ అసలు డిఎస్సి ప్రస్తావన గురించే మర్చిపోయారు. ఎందుకంటే డిఎస్సికి సంబంధించినటువంటి ఎటువంటి న్యూస్ లేదు కాబట్టి ఆల్మోస్ట్ ప్రిపరేషన్ మర్చిపోయారు. మరి ఇప్పుడు ఆ ప్రిపరేషన్ మర్చిపోవడం వల్ల మంచిదా అంటే మీకే తెలిసిండాలి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, అప్కమింగ్ డిఎస్సి ఇప్పుడు ఈ డిఎస్సి మిస్ అయితే మాత్రము మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్స్ అనేటివి ఇంకా ఎప్పుడెప్పుడో జరుగుతాయి. అంటే ఎప్పుడెప్పుడో అని చెప్తున్నాం ఎందుకంటే ఇంకా మనము కౌంట్ చేసుకోవచ్చు, పలానా సంవత్సరంలో ఉంటుందంట, పలానా సంవత్సరంలో ఉంటుందంట అని. ఇన్ కేసు ప్రతి సంవత్సరం ఇస్తున్నా కానీ పోస్టుల సంఖ్య మరీ దారుణంగా అయితే పడిపోతాయి. సో ఇదే మంచి notification. In case in case retirements ఎక్కువగా ఉండి, సో మన తెలంగాణలో జరిగింది చూడండి, first K C R I think five thousand plus చిల్లర ఇస్తే తర్వాత లెవెన్ థౌసండ్ ప్లస్ తో రేవంత్ రెడ్డి చేంజ్ చేశాడు. అంటే అనుబంధ నోటిఫికేషన్ పరంగా ఉన్నటువంటి పోస్టులన్నీ కలిపి లెవెన్ థౌసండ్ ప్లస్ పోస్ట్ తో ఇచ్చాడు. సేమ్ అదే మన ఏపీలో రిపీట్ అయింది అనుకోండి in case mega D S C. So mega D S C, ఈ మెగా డిఎస్సి కానీ మిస్ అయితే ఇంకా మళ్ళీ నోటిఫికేషన్స్ రావడం చాలా చాలా కష్టం. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్ లో విద్యార్థుల సంఖ్య అనేది చాలా వరకు తగ్గుతూ వస్తుంది. సో విద్యార్థుల సంఖ్య తగ్గుతూ ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా కావాల్సినటువంటి ఉపాధ్యాయుల సంఖ్య కూడా తగ్గుతుంది. సో ఉపాధ్యాయుల సంఖ్య తగ్గినప్పుడు నోటిఫికేషన్స్ జరగడం కూడా కష్టమే. బట్ రిటైర్మెంట్ స్టేజెస్ అనేటివి ఇప్పుడు ఉన్నాయి అని చాలా వరకు అయితే రూమర్స్ వస్తున్నాయి. So in case retirement stages అనేటివి కంటిన్యూషన్ లో I mean next జరిపారు అనుకోండి, పోస్టుల సంఖ్య భారీగా పెరుగుతుంది, మెగా డిఎస్సి రావడానికి ఎక్కువ ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. బట్ మనకైతే తెలియదు. సో ప్రెసెంట్ అయితే ఈ six thousand five hundred plus పోస్టులతోనే elections అయిపోయిన తర్వాత I think June sixth వరకు అనుకుంటే ఎలక్షన్ కోడ్ ఉంది. సో జూన్ సిక్స్త్ వరకు అయితే హండ్రెడ్ పర్సెంట్ జరగదు, జూన్ మంత్ కూడా జరగదు. జూన్ మంత్ హండ్రెడ్ పర్సెంట్ జరగడానికి ఛాన్సెస్ అయితే లేవు. సో గవర్నమెంట్ ఫామ్ కావడానికి జూన్ మంత్ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి జూన్ మంత్ లో గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. అది ఏ ఏ గవర్నమెంట్ అయినా కావచ్చు. నెక్స్ట్ టెట్ రిజల్ట్ ఇవ్వాలి. టెట్ రిజల్ట్ తరువాత డిఎస్సికి సంబంధించినటువంటి అఫీషియల్ డేట్స్ అనౌన్స్ చేయాలి. సో వెంటనే అనౌన్స్ చేయడు కాబట్టి టెట్ రిజల్ట్ ఇచ్చిన వెంటనే నెక్స్ట్ డేనే ఎగ్జామ్స్ అని అనౌన్స్ చేయరు కాబట్టి ఖచ్చితంగా మధ్యలో అయితే గ్యాప్ ఉంటుంది. సో వెంటనే ఎగ్జామ్స్ కండక్ట్ చేసినా కానీ జూలై ఎండింగ్ లేదా ఆగస్ట్ వరకు ఉంటుంది. సో మనం జూలై వరకు టార్గెట్ పెట్టుకున్నా కానీ జూలై వరకు టార్గెట్ పెట్టుకున్నా కానీ ఏప్రిల్ హాఫ్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఏప్రిల్ అయిపోయినట్టు. ఇంకా May, June, July three months. ఈ త్రీ మంత్స్ పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ ఎస్జిటి ప్రిపేర్ కావాలి అనుకుంటే, హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా చదవాలి అంటేనే హండ్రెడ్ పర్సెంట్ నైంటీ డేస్లో సిలబస్ అయిపోగొట్టడం కూడా ఇంపాసిబుల్. నైంటీ డేస్లో సిలబస్ అయిపోగొట్టడం చాలా ఇంపాసిబుల్. బట్ మీరు ఆల్రెడీ అంతకుముందు కంటిన్యూషన్లోనే టెట్ పరంగా వెంటనే డిఎస్సి అని చెప్పారు కాబట్టి, మీరు ఆ ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి ఆ ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి అదే ఫ్లోలో మీరు ప్రిపేర్ అయితే మాత్రము సిక్స్టీ డేస్లో డిఎస్సి సిలబస్ అయితే కంప్లీట్ చేయవచ్చు. బట్ ఇనీషియల్గా స్టార్టింగ్ నుంచి మధ్యలో బ్రేక్ వదిలారు అనుకోండి, మళ్ళీ ఫస్ట్ నుంచి ప్రిపేర్ అవ్వాలి అనుకోండి, మీరు ఎస్జిటి సిలబస్ కంప్లీట్ చేయాలి అంటే నైంటీ డేస్లో కూడా ఇంపాసిబుల్. సిలబస్ కంప్లీట్ చేయడం అనేది చాలా చాలా కష్టము. సో మీరు ఆ ఫ్లో మిస్ చేసుకోవద్దు, ఆ ఫ్లో మిస్ చేసుకోవద్దు. మీకు జాబ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కావాలి అంటే మాత్రము మీ ప్రిపరేషన్ ఆపద్దు. నాకు జాబ్ అవసరం లేదులే, జస్ట్ ట్రై చేస్తున్నాను జస్ట్ ట్రై చేస్తున్నాను వస్తే రానివ్వండి లేకపోతే లేదు అనేటువంటి ఆలోచనలో ఉంటే మాత్రము హ్యాపీగా సమ్మర్ కూల్గా ఎంజాయ్ చేయండి. So notification announce dates announce చేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి మీరు అప్పుడు ట్రై చేదురు. చాలా మంది ఆస్పిరెంట్స్ బుక్స్ దొరకటం లేదు, బుక్స్ దొరకటం లేదు అంటారు. ఇది ఒక మంచి అవకాశము. So almost twenty third April twenty third కి స్కూల్స్ క్లోజ్ అవుతున్నాయి. ఇప్పుడు కానీ మీరు హండ్రెడ్ పర్సెంట్ బుక్స్ పైన ఎఫర్ట్ పెట్టారు అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ బుక్స్ అయితే గ్యాదర్ చేసుకోవచ్చు. ఎందుకంటే హాలిడేస్ కాబట్టి పిల్లలకి ఆల్మోస్ట్ ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి, నిన్నటితో ఎగ్జామ్స్ కూడా క్లోజ్ అయినాయి కాబట్టి బుక్స్ అన్ని ఫ్రీగా ఉంటాయి పిల్లల దగ్గర. సో మీరు పిల్లల దగ్గర నుంచి బుక్స్ హండ్రెడ్ పర్సెంట్ అయితే గ్యాదర్ చేసుకోవచ్చు. లేదా మీకు తెలిసినటువంటి గవర్నమెంట్ టీచర్స్ ఎవరైనా ఉన్నా కానివ్వండి, జస్ట్ కాల్ చేసి అడిగినా కానీ బుక్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. మేము డిఎస్సి ప్రిపేర్ అవుతున్నాము, ఇలా పలానా బుక్స్ లేవు పలానా బుక్స్ లేవు అని చెప్పినా కానీ మీకు బుక్స్ అయితే సపోర్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే చేస్తారు. ఎందుకంటే ఎగ్జామ్స్ అయిపోయినాయి, అకాడమిక్ అయిపోయింది కాబట్టి ఇంకా బుక్స్ అనేటివి ఫ్రీగానే ఉంటాయి. కాబట్టి మీరు ఈ టైంలో బుక్స్ గ్యాదర్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ప్రిపరేషన్ మాత్రం ఆపొద్దు అని మాత్రం చెప్పగలను ఫ్రెండ్స్. మరి నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది? ఇవే పోస్టుల సంఖ్యతో కంటిన్యూ చేస్తారా? చాలా మంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు, సార్ ఇదే పోస్టుల సంఖ్యతో కంటిన్యూ చేస్తారా లేదా నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉందా అంటే నోటిఫికేషన్ క్యాన్సిల్ అనేది ఉండదు. సో క్యాన్సల్ ఉండదు. దీనికి సంబంధించినటువంటి అనుబంధ నోటిఫికేషన్ పరంగా I mean పోస్టుల సంఖ్య పెంచుకొని మళ్ళీ అఫీషియల్ డేట్స్ అనౌన్స్ చేసుకోవచ్చు, కానీ నోటిఫికేషన్ క్యాన్సిల్ అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉండదు. సో మీ ప్రిపరేషన్లో ఉండండి, పక్కాగా ప్రిపరేషన్లో ఉండండి. చాలా మంది ప్రిపరేషన్ ఆపేశారు కాబట్టి ఇక్కడ ఆపేసినటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఇదే మీకు ఇప్పుడు ప్లస్ పాయింట్.
ఇప్పుడు ప్లస్ పాయింట్ ఇదే, ఎందుకంటే చాలా మంది ఆపేశారు. సో ఆల్మోస్ట్ డిఎస్సి ఆస్పిరెంట్స్ అంటేనే ఎయిటీ పర్సెంట్ లేదా seventy to seventy to eighty percent aspirants just casual అటెంప్టే. Casual attempt అంటే ఏదో జస్ట్ ప్రిపేర్ అవుతున్నామా రాస్తున్నామా అనేటువంటి అటెంప్ట్ లోనే ఉంటారు. మిగతా ten to fifteen percent ten to fifteen percent ఆ టైంలో ఫోకస్ చేస్తారు. లాస్ట్ లో ఉండేటువంటి ఆ five to ten percent hundred percent ఆ జాబ్ కావాలి జాబ్ కావాలి అనేటువంటి ఆలోచనలోనే ఉంటారు. కాబట్టి వాళ్ళు కూడా ఇప్పుడు ప్రిపరేషన్ లో డల్ అయ్యారు. సో ఆ ప్రిపరేషన్ డల్ అయినటువంటి యొక్క నెగిటివ్ ఎనర్జీని మీరు పాజిటివ్ ఎనర్జీగా క్రియేట్ చేసుకొని మీరు ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారనుకోండి, మీకు కూడా జాబ్ రావడానికి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఛాన్స్ ఉంది. సో ఇప్పటి నుంచి అయినా కానీ ఇప్పటి నుంచి అయినా కానీ సో ప్రీవియస్గా మీరు సరిగా చదవలేకపోయారు, మాకు పోస్ట్ పోన్ కావాలి పోస్ట్ పోన్ కావాలి అని చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ మీరు పోస్ట్ పోన్ కావాలి అని ఆశించారు. మరి పోస్ట్ పోన్ అయింది, సమయం ఉంది. మరి ఈ సమయాన్ని మీరు ఎలా వినియోగించుకుంటున్నారు అనేది మీకు మాత్రమే తెలుసు. ఈ సమయాన్ని కరెక్ట్గా వినియోగించుకోండి. ఎవరో చెప్పిన మాట అయితే అస్సలు వినొద్దు, ఎవరో చెప్పిన మాట అస్సలు వినొద్దు. సో చాలా మంది ఫ్రెండ్స్ నేను చదువుకోవటం లేదు, ఇప్పుడే లేదు కదా, ఏ ఉంటుందో ఉండదో, అవన్నీ ఫ్రెండ్స్ చెప్పేటువంటి మాటలు అస్సలు వినొద్దు, ఎవరి మాట వినొద్దు. జాబ్ కావాలి అనుకుంటే మాత్రము ఫోకస్ చేయి, నాకు అవసరం లేదు అనుకుంటే మాత్రము ఎంజాయ్ చేయి. సో జాబ్ కావాలా ఎంజాయ్ కావాలనేది నీ మీదనే డిపెండ్ అయింది. ఇంకోటి, ఇప్పుడు డిఎస్సి మిస్ అయితే మాత్రము మళ్ళీ డిఎస్సి రావడం మాత్రం చాలా చాలా కష్టమే. అది ఏ ప్రభుత్వం అయినా కానివ్వండి. Next upcoming upcoming D S C, I mean already మీకు డిఎస్సి ఇచ్చారు కదా, ఆ పోస్టుల సంఖ్య పెంచి కానీ, ఇన్ కేస్ వేకెన్సీలు ఉంటే పోస్టుల సంఖ్య పెంచి కానీ దాని కంటిన్యూషన్ పరంగా వెళ్తే మాత్రము మళ్ళీ డిఎస్సి రావడం చాలా చాలా కష్టమే. ఈ పోస్టుల సంఖ్య కూడా ఉండడం కష్టమే. I mean ఈ సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కదా, సో ఈ పోస్టుల సంఖ్య కూడా నెక్స్ట్ సారి రావడం చాలా చాలా కష్టమే. బట్ ఆస్పిరెంట్స్ మాత్రం అలాగే ఉంటారు, ఆస్పిరెంట్స్ అలాగే ఉంటారు. ఇన్ కేస్ ఏజ్ అయిపోయిన వాళ్ళు అనుకోవచ్చు మనము. సో ఏజ్ అయిపోయిన వాళ్ళు ఏజ్ అయిపోయిన వాళ్ళు ఉంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఫ్రెషర్స్ ఫ్రెషర్స్ గానే ఉంటారు. సో ఆస్పిరెంట్స్ సంఖ్య తగ్గదు. సో ఆస్పిరెంట్స్ సంఖ్య తగ్గదు, పోస్టుల సంఖ్య తగ్గుతుంది. అన్నప్పుడు ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ దానిపైన బాగా ఫోకస్ చేస్తారో, ఒకప్పట్లో లాగైతే పోస్టులు లేవు, ఒకప్పుడు వచ్చేంత ఈజీగా అయితే పోస్టులు ఇప్పుడు రావటం లేదు. క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ కూడా అంతకు ముందు ఉన్నటువంటి ఈజీగా అయితే ఉండదు. So question paper pattern levels పెరిగినాయి, కాంపిటీషన్ లెవెల్స్ పెరిగినాయి. కాబట్టి మీరు దానికి అనుగుణంగా ప్రిపేర్ అయితేనే మీకు జాబ్ అనేది వస్తుంది. ఏదో టీచర్ జాబ్ సాధించాలనేటువంటి కోరిక కాదు, ఆ కోరికతో పాటు మీరు కష్టపడితేనే జాబ్ అనేది సాధించగలరు. సో ఇప్పటి నుంచైనా కానీ ఈ ఉన్నటువంటి సమయాన్ని బాగా వినియోగించుకోండి, పక్కాగా అయితే మీరు సక్సెస్ అయితే సాధించగలరు. Wish you all the best. Thank you. Focus మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు.